అందరికీ నమస్కారం. ఈ చెడ్డీ వీరుడు మన ప్రీతమ నేత పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక సెలూన్ ఓపెన్ చేయడానికి డైర్ లాంటి చెడ్డీ వేసుకుని ఎన్నో స్టిల్స్ ఇచ్చుకుంటూ ఒక చక్కగా ఆ సెలూన్ ఓపెన్ చేశాడు. గతంలో యువతకు ఎన్నో హామీలు ఇచ్చాడు, ఎన్నో ఉపాధి పథకాలు, ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పిస్తానని సొల్లు మాటలు చెప్పి ఇప్పుడు సెలూన్లు ఓపెన్ చేసి చెడ్డీ వేసుకుని తిరుగుతున్నాడు ఇతడు. ఇకపోతే గతంలో sugali Preeti అనే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే ఆ అమ్మాయి గురించి వాళ్ళ తల్లిగారి దగ్గరికి కర్నూలు వెళ్లి అనేక వాగ్దానాలు చేసి ఆయన అధికారము చేపడతాను, ఈ కేసు అంతము చూస్తాను, మీరు భయపడకండని ఓట్లు దండుకొని అనేక రకాలుగా పరంగాలు చేసి జగన్ తిట్టి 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 ఇప్పుడు చెడ్డీ వేసుకుని సెలూన్ ఓపెన్ చేసుకుంటున్నాడు.
ఉన్నావా?
ఎందుకు ఉండడండి, ఉన్నాడు. ఎన్నో రకాల సొల్లు కథలు చెప్పుకుంటూ చక్కగా చెడ్డీలు వేసుకుని సెలూన్లు ఓపెన్ చేసుకుంటూ బాబుకు చెక్క భజన చేసుకుంటూ ఉన్నాడు.
ఉంటే కళ్ళు మూసుకున్నావా?
కళ్ళే కాదు, ప్రతి ఒక్కటి మూసుకుని బాబు గారికి చెక్క భజన చేసుకుంటూ ఏసీ లాంటి చెడ్డీ వేసుకుని గిర్రా గిర్రా తిరుగుతున్నాడు.
గంగరాజు గారు. గంగరాజు గారా? మరి ఆ నిక్కరు అది?
మా డొక్కలో సీఎం గారు కూడా చెడ్డీలో ఎంతో సుఖము ఉందని, ఏసీ కంటే కూడా చల్లగా ఉంటుందని, చక్కగా గాలి ఆడుతుందని చెప్పి చెడ్డీ వేసుకుని తిరగాలని నిర్ణయించుకున్నారు.
నిక్కరేసుకోకూడదటండి. ఇప్పుడు సపోజ్ పర్ సపోజ్ ఏసీ ఎందుకు వేసుకుంటాం? కూలింగ్ కోసం. దాని కూలింగ్ దాంది, దీని కూలింగ్ దీనిది.
నిజమే రావు గోపాలరావు గారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మా చెడ్డీ వీరుడు చెడ్డీలో తిరిగి వాగ్దానాలన్నీ మరిచిపోయారు. గతములో ఏమి వాగారు ఒక్కసారి విందాం.
Sugali Preeti పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి.
చూశారు కదా ఫ్రెండ్స్, మన చెడ్డీ కళ్యాణ్ ఎలాగా హిస్టీరియా రోగిలాగా రెచ్చిపోయాడు. అది ఎప్పుడు? ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత అన్ని గాలికి వదిలేసి సిగ్గు లజ్జ వదిలేసి తిరుగుతున్నాడు.
అక్టోబర్ లో అన్నను కలిశాను. అన్నగారు కూడా, అమ్మా మీరు ఎట్లా అనుకుంటారు, ఏమున్నాయని అడిగితే మొత్తము పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రూఫ్స్ అన్ని చదివిన తర్వాత ఇంకా మనం ఎక్కడున్నామమ్మా సొసైటీలో, ఒక ఆడపిల్ల హాస్టల్కు పోతే నా కూతురు చాలా తెలివైనది, చాలా ఇంటెలిజెంట్, నేను నా కూతురు పేరుని నేను చాలా పెద్దగా చదువుకొని.
మంచి పొజిషన్ లో ఉండి పలానా పార్వతి రాజు నాయక్ కూతురు అంటే sugali Preeti అనిపించుకుంటది అనుకున్నా.
పవన్ కళ్యాణ్ లాగా దగా చేసే వ్యక్తి రాజకీయ నాయకుల్లో ఎవరు ఉండరేమో. ఇతడు ఓట్లు దండుకోవడానికి ఆ sugali Preeti తల్లిని కర్నూలు వెళ్లి కలిసి సభలు పెట్టి మా ప్రభుత్వం వస్తానే న్యాయం చేస్తానని చెప్పి సంవత్సరమైనా గాని ఆవిడ ముఖం చూడని దుష్టుడు వీడు.
పొలిటికల్ పార్టీల మీద నమ్మకం ఉందా మీకు? ఇంకా చేయిస్తారు అని?
తెలుగుదేశం ప్రభుత్వము రెండు వేల పదిహేడులో చేయలేదు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎనిమిది ఎయిట్ మంత్స్ నుంచి నా కేసు అలాగనే ఉంది.
sugali Preeti ఆ పేరుని వాడుకున్నారు అంతే తప్ప ఇంకేం లేదు అని చెప్పి కూడా.
మీకు న్యాయం చేస్తా అంటే నేను ఇప్పుడే పాక్కుంటైనా పోయి నేను వాళ్ళ కాళ్ళు పట్టుకొని న్యాయం కోసం కూర్చుంటాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆ sugali Preeti గారి అమ్మగారు ఏం చెప్పారు? అసలు పట్టించుకోవడం లేదంట. సంవత్సరం గడిచినా గాని అసలు ఆ ఊసే లేదు. మరి చెడ్డీ కళ్యాణ్ అన్నం తింటున్నాడో మరి ఇంకా ఏమైనా తింటున్నాడో మనకు తెలియదు.
ఇప్పుడు నేను ఇదే ఇదే ఓడిపోయిన రోజున ఈ మెట్ల కింద నేను sugali Preeti గారి అమ్మగారిని కలిస్తే ఆవిడకి పాపం దివ్యాంగురాలు. అన్న నా బిడ్డను చంపేశారన్న, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, అందరం అష్యూరెన్స్లు ఇచ్చిన వాళ్ళే ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రితో సహా. నాకు మొరేలు చాలా లోగా ఉండింది ఆ రోజున. ఏదో నిలబడ్డాం, ఒక మాట మాట్లాడాం, తర్వాత దాన్ని కర్నూలు తీసుకెళ్ళాం. ఆ ఒత్తిడి పెడితే ఎంతో కొంత కదిలింది, ఇంకా న్యాయం జరగలేదు. సిబిఐ దాకా వెళ్ళింది అంతే, ఇంకా న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతితో తీసుకున్నాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతితో తీసుకున్నాం.
మాకు తెలుసులేరా.
అలాగే గవర్నమెంట్ రాగానే ఫస్ట్ థింగ్ మనం ఫోకస్ చేసేది లా అండ్ ఆర్డర్ మీద. లా అందరికీ సమానంగా అప్లై కావాలి. ఇదే ఒకే ఒక్క
ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ. ఇప్పుడు
గవర్నమెంట్ ఫామ్ అవగానే అధికారులు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, మీ గవర్నమెంట్ ఆర్డర్ ఏంటి సార్ అంటే, మా వాళ్ళు రాడులతో కొడతారని మీరు వదిలే అలా చెప్పం. వైసీపీ వాళ్ళు వాళ్ళ బాబాయిని చంపుకున్నట్టుగా మా వాళ్ళు కూడా చంపుకుంటే అలా చెప్పం. అది కాదు, ఓన్లీ వన్ సెంటెన్స్. బలహీనులకి బలంగా కాకుండా, బలవంతులకి బలహీనంగా కాకుండా అందరికీ సమంగా చట్టం అప్లై చేయండి. ఒకటి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఎన్నికలకు ముందు ఏం చెప్పాడో అందరికీ సమాన చట్టాలు తెస్తాడట. అన్నీ మర్చిపోయాడు, వాగ్దానాలు మర్చిపోయాడు. sugali Preeti అమ్మగారిని అడ్డు పెట్టుకుని దళిత ఓట్లన్నీ దండుకున్నాడు కర్నూలులో ఇతడు. అంతేకాదు, ఇతడు పిఠాపురం నియోజకవర్గంలో దళితులను వెలివేస్తే ఒక్క మాట పలకరించని ఈ దుర్మార్గుడుకు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధముగా ఉన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మల్లాం అనే ఊరిలో దళితులను గ్రామం నుంచి బహిష్కరించారు అగ్రవర్ణాలకు చెందిన వారు. షాపులు, హోటళ్లలో వస్తువులను దళితులకు విక్రయించరాదు అంటూ హుకుం జారీ చేశారు. నిన్నటి నుంచి మల్లాం గ్రామంలో దళితులకు వస్తువులు, తినుబండారాల అమ్మకాలు నిలిపివేశారు.
నిన్న మొన్నమ్మా మొన్న మొన్న సాయం మొన్న తెల్లారితో.
మొన్న జరిగింది. ఈ విధంగా చేశారు. ఇది సనాతన ధర్మము అంటున్నారు. మన మన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ సనాతన ధర్మాన్ని ఇట్లానే కాపాడుతున్నాయా? ఈమెనైతే మహాభారతంలో అదే ద్రౌపది దేవిని వస్త్రాభరణం చేసినట్టు చేశారండి. మరి సిఐ గారికి చెప్పాము, సిఐ గారు ఏం మాత్రం స్పందించట్లేదు. మేమైతే వారాహి మాత అంటే ఎవరో మాకు తెలియదు. నిజంగా చెప్పాలి అంటే వారాహి మాత అంటే ఎవరో మాకు తెలియదు. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారిని చూసే ఆయన ఒక దీక్ష తీసుకొని, దీక్షలో ఆయన గుర్తుందో లేదో మరి దీక్ష తీసుకొని ఒక గుడిలో వారాహి మాత టెంపుల్లో ఆయన క్లీన్ చేశారు. క్లీన్ చేసి మా దీక్ష తీసుకొని క్లీన్ చేస్తే అది చూసి ఇంప్రెస్ అయ్యి మేము వారాహి మాత సేవకు వచ్చామన్నమాట. సేవకులకు ఇంత దారుణమైన పరిస్థితి ఎదురవుతా ఉందన్నమాట. మరి ఇది ఎంతవరకు కరెక్ట్?
క్యాస్ట్ గురించి ఏం మాట్లాడారు కావాలో?
క్యాస్ట్ గురించి అతి భయంకరంగా మాట్లాడారండి. ఈ అంటే తక్కువ క్యాస్ట్ వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చి వర్క్ చేస్తారు, ఇక్కడ ఎందుకు పని చేస్తున్నారు?
కదా ఫ్రెండ్స్, ఈ దళితుల యొక్క ఆవేదన. ఇది పిఠాపురం నియోజకవర్గం సమీపంలోని మల్లాము గ్రామంలోని దళితుల యొక్క ఆవేదన. వీరిని వ్యవస్థలను కూడా చేశారంటే ఎవరో కాదు, వీడి కులస్తులే ఈ పని చేశారని నాకు తెలుస్తుంది. ఇకపోతే వీడికి పోయే కాలం దగ్గరకు వచ్చింది. వీడికి వీడి గూఢాల కూటమికి రోజులు దగ్గర పడ్డాయని అర్థమవుతుంది. అందరికీ నమస్కారము, బాయ్.